హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతులకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. పీఎం కిసాన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందనటువంటి రైతులు వెంటనే కూడా ఈ ఒక్క పని చేస్తే రైతుల యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని, ఇక జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే మొదటగా ఈ జిల్లాల రైతుల ఖాతాల్లో నిధులు అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా కూడా విడుదల చేసింది. నోటిఫికేషన్ అనేది కూడా వెలువడించింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడతగా డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. ఈ డబ్బులు అనేది కూడా మరో రెండు రోజుల్లో అంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మధ్యాహ్నం పదకొండు గంటల నుండి రైతుల యొక్క ఖాతాలలో వారం రోజుల పాటు జమ అవుతాయి. ఇక వెంటనే కూడా ఈ పని చేస్తే రైతుల ఖాతాల్లో మొదటగా జమ అయ్యే అవకాశం ఏదైతే తెలుస్తుంది. ఎందుకంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అప్డేట్ అయిందో లేదో కూడా వెంటనే చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకుని ఉండాలి. ఈకేవైసీ ఒకవేళ ఏమైనా చేయకపోయినా లేదా లిస్ట్లో పేరుండి కూడా ఈకేవైసీ చాలా రోజులు అయినా వెంటనే కూడా మరొకసారి కేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. నేరుగా ఒకవేళ డబ్బులు విడుదల చేసిన వెంటనే రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాను మరొకసారి తనిఖీ చేసుకోండి. అంటే వర్కింగ్లో ఉందా, డబ్బులు అనేది కూడా అందులో ఏమైనా వేసి పెట్టున్నారా, లేదా జీరో బ్యాలెన్స్ అనేది ఉందా, లేదా వర్క్ అవుతుందా లేదా అనేది కూడా ప్రతి రైతు కూడా అకౌంట్ అనేది కూడా చెక్ చేసుకోండి. మొదటగా అయితే ఈకేవైసీ కంప్లీట్ చేస్తేనే డబ్బులు జమ అవుతాయి. Thank you for watching.